పవర్ బ్రోకర్లే పార్టీ మారతారు, గోడ దూకిన నేతలపైన హరీష్ రావు ఫైర్. బీఆర్ఎస్ మళ్లీ చిగురిస్తుంది, 6 గ్యారంటీలు అమలయ్యే వరకు అసెంబ్లీలో కాంగ్రెస్ కు సుక్కలు చూపిస్తాం. పేగులు మెడలేసుకోవడం కాదు, పేదల కోసం పనిచేయి రేవంత్ రెడ్డి. మెదక్ పార్లమెంటు సమావేశంలో హరీష్ రావు నిన్న మంచిగా మాట్లాడిండు చాలా. పేగులు మెడకేసుకోవడం ఇట్లాంటివి కాదు, నువ్వు పేదల కోసం పనిచేయి, మానవ బాంబులు అవ్వడం కాదు, మానవీయ కోణంలో వాళ్లకు సేవ చెయ్యి అని చెప్పేసి నిన్న హరీష్ రావు గారు మాట్లాడడం జరిగింది. అయితే నిన్న ఇక్కడ హరీష్ రావు ముచ్చట వచ్చింది కాబట్టి ఒక ముచ్చట చెప్పాలి మీకు. నిన్న హరీష్ రావు మీద BIG TV అనేటువంటి ఒక కాంగ్రెస్ ఛానల్ ఒక వ్యవహారం నడిపించింది. ఏంది, ఆయన ఏదో భూములు కబ్జా చేసిండని, భూములు ప్రజల నుంచి తీసుకున్నటువంటి భూములని కబ్జా చేసిండు, కబ్జా చేసి ఏదో ఆయన సొంతానికి వాడుకుంటుండు, సూడోకు వాడుకుంటున్నట్టుగా రకరకాలుగా కొన్ని వ్యవహారంతో ఈయన మీద BIG TV అనేటువంటి BIG TV అని ఈ మధ్యలో కాంగ్రెస్ ఛానల్ ఒకటి స్టార్ట్ అయింది. సో ఈ BIG TV ఏం చేసిందంటే వరుస పెట్టి కథనాలు స్టార్ట్ చేసింది. ఇప్పుడు మనం ఆ వీడియోలు చూపించలేము, ఎందుకంటే వాడు కాపీరైట్ వేసిన చేస్తాడు, దుర్మార్గులు తయారయ్యారు ఈ మధ్యలో. అసలు ఈ BIG TV ఎవరిదయ్యా? BIG TV ఎవరిది? ఫక్తు కాంగ్రెస్ వాడిది. ఫక్తు కాంగ్రెస్ దీన్ని నడిపించేది రేవంత్ రెడ్డి దోస్తు. ఈ ఛానల్ పెట్టింది రేవంత్ రెడ్డి దోస్తు. కాంగ్రెస్ పార్టీ కోసం మాత్రమే, కాంగ్రెస్ పార్టీకి ఒక ఛానల్ కావాలి, న్యూస్ ఛానల్ కావాలని చెప్పేసి పెట్టినటువంటి ఛానల్ BIG TV అనమాట. ఈ BIG TV గతంలో అంటే కాంగ్రెస్లో లేకుండే వివేక్ ఆయన గోడ దూకే బ్యాచ్ కాబట్టి 10 పార్టీలు మారుతాడు. ఆ 10 పార్టీలు మారేటువంటి క్రమంలో ఈయన ఈ విధంగా అదైపోయిండు. సో కాబట్టి అప్పుడు ఆ BIG TV Congress party కోసం పెట్టిరు. పెట్టిన తర్వాత ఇక బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే బిగ్ టీవీని తీసుకొచ్చారు. తీసుకొచ్చి BIG TV నడిపించేది మన రేవంత్ రెడ్డి దగ్గరి దోస్తు నడిపిస్తాడు. ఆ ఛానల్ పెట్టింది రేవంత్ రెడ్డి దగ్గర దోస్తు. సో రేవంత్ రెడ్డి దగ్గర దోస్తు ఈ ఛానల్ నడిపిస్తా ఉన్నాడు. దీనికి ఇప్పుడు జీతాలు ఇచ్చేది ఎవరు అనుకుంటున్నారు? ఝాన్సీ రెడ్డి తెలుసు కదా మీకు. ఈమె ఎవరు? మన పాలకుర్తి ఎమ్మెల్యే ఆ కోడలు అత్త. ఆమె పేరేమో యశస్విని రెడ్డి, వాళ్ళ అత్త పేరు ఝాన్సీ రెడ్డి. ఝాన్సీ రెడ్డి వాళ్ళందరికీ జీతాలు ఇస్తా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నడిపించేటువంటి ఛానల్ ఇది. ఇంకా డీటెయిల్గా మీకు చెప్తాను నేను, అసలు వాళ్ళు ఏం చేసిర్రు ఏందనేది కూడా ఒక స్పెషల్ ఒక వీడియో చేద్దాం అనుకుంటా ఉన్నా, అది కూడా చేసి మీకు చూపిస్తా. ఇక వీళ్ళు ఏం చేసిరంటే ఇప్పుడు హరీష్ రావు మీద ఇప్పుడు కేటీఆర్ని రకరకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్నారు కదా, ఇక అదో కేసు ఇదో కేసు పెట్టేసి ఇక హరీష్ రావు మీద కూడా ఏదో ఒకటి బురద అల్లాలి. కాబట్టి ఏం చేయాలి, ఇప్పుడు అదేదో రంగనాయక సాగర్ పక్కనంగా భూములు కబ్జా పెట్టిండు, కబ్జా పెట్టి సుడోకి ఇచ్చిండు, దానికి ఇచ్చిండు, దీనికి ఇచ్చిండు అని చెప్పేసి ఆయన ఫామ్ హౌస్ కట్టుకున్నాడు ఒకటి ఆడ, ఒకటి అది చేసిండు అని చెప్పేసి ఒక వార్తని వీళ్ళు ప్రచారం చేయడం జరిగింది BIG TV వాళ్ళు. ఇక దీని మీద ఇక నిన్న ఓ కాంగ్రెస్ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఆడ ఇంకొక ఆయన ఉంటాడు, ఆయన పేరు ఏం పేరు అయ్యా, అదిదో చక్రధర్ గౌడ్ అని చెప్పేసి, ఆయన మహానుభావుడు, మంచి చరిత్ర ఉంటుంది ఆయనకి. ఆ మహానుభావుడు ఏం చేసిండంటే ఇక వీడికి పోయి వీళ్ళందరితో కొంతమంది రైతులతోటి బయటలు అట్లాంటివన్నీ ఇప్పించుకుంటా ఆ విధంగా ఒక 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 సినిమాని అల్లేటువంటి ప్రయత్నం చేశారు. అసలు దాని వెనుక ఉన్నటువంటి అసలు కథ ఏంది, BIG TV ఏంది, దానికి ఎందుకు అంత స్పెషల్ ఇంట్రెస్ట్, BIG TV నడిపిస్తున్నది ఎవడు, ఏంది కథ, మీకు క్లియర్గా సాక్ష్యాలతో సహా నేను రేపో ఎల్లుండో 100% దాని మీద మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఇంకా బర్బాద్ చేయాలి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు, అల్ల ఉన్నటువంటి 13 హామీలు, దాంతోపాటు ఇచ్చినటువంటి 420 హామీలు, వీటి మీద చర్చ ఎప్పుడో పక్కకు పోయింది. ఎంతసేపు ఉన్నా వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేసిరని కొన్ని రోజులు, ఇక ఇప్పుడు మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడం వీటి గురించి లేదు చర్చ అయిపోయింది అది. ఎందుకంటే ఆడ ఏం ఈకలు వీకుదామన్నా గడ్డి పొరక తప్ప ఏం దొరకలే వీళ్ళకు. ఇక అది కొన్ని రోజులు, దాని తర్వాత ఇప్పుడు ఇట్లా భూములు కబ్జా పెట్టాడు కొన్ని రోజులు, ఇట్లా ఎర్రబెల్లి మీద కొన్ని రోజులు, సంతోష్ రావు మీద కొన్ని రోజులు, ఇక కేసీఆర్ మీద కొన్ని రోజులు, ఇట్లా ఈ విధంగా మీడియాను పెట్టుకొని మాత్రమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉంది. భార్య భర్తల మాటలు కూడా విన్నారా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎంత చిల్లరగా తయారయ్యారు అంటే అంత చిల్లర తయారయ్యారు. వాళ్ళు ఏమిన్నారో మరి ఇన్ని చూపించాలి కదా, ఆధారాలు చూపించాలి కదా. అవి లేకుండా ఇట్లా పేపర్లు ఛానల్లో పెట్టుకొని మేనేజ్ చేసేటువంటి ప్రయత్నము మీడియా మేనేజ్మెంట్ అద్భుతంగా చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఈ విధంగా ఇక చూడు, ఎన్నికల సమయం, ఎన్నికల డబ్బు, టాస్క్ ఫోర్స్ వాహనాల్లో ఎన్నికల డబ్బు, గత అసెంబ్లీ ఎన్నికల వేళ తరలింపు ఓ ప్రధాన పార్టీ అభ్యర్థులకు అందజేత అని చెప్పేసి ఇట్లా రకరకాలుగా రోజొక వార్తను మంచి వడ్డిచ్చి వారుస్తా ఉన్నారు. మన సీఎంఓలో కూర్చున్నటువంటి ఈ సోకాల్డ్ జర్నలిస్టులు ఇలా ప్రభుత్వ జీతం తీసుకొని కాంగ్రెస్ పార్టీకి ఊడిగం చేస్తున్నటువంటి అయోధ్య రెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్డి, ఇవన్నీ కలిసి ఏం చేస్తా ఉన్నాయంటే ఇట్లాంటి వార్తలు రాసి ఇగో ఈ పేపర్లో ఈ వార్త ఇవాళ రావాలి, ఈ పేపర్లో ఈ వార్తలు ఇవాళ రావాలని చెప్పేసి మంచిగా వడ్డీ వారుస్తూ ఉన్నారు. వాళ్ళ పని ఇదే, ప్రభుత్వం జీతం తీసుకుంటా వాళ్ళు చేస్తున్నటువంటి పని ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పని. సో ఈ విధంగా అట్లా చేసేటువంటి క్రమంలో భాగంగానే BIG TV తోటి ఈయన హరీష్ రావు మీద ఒక నిన్న ఎక్స్క్లూజివ్ కథనం అని చెప్పేసి హడావుడి చేసేటువంటి ప్రయత్నం చేశారు. దాని వెనక ఉన్నటువంటి అసలు కోణాలను మీకు తొందరలో నేను వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాను.